నమస్తే, welcome to sasitv. ఈరోజు మనతో పాటు senior high court advocate Praveen Sagar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సో ప్రజెంట్ అయితే ప్రతి ఒక్కరికి కొన్ని లీగల్కి సంబంధించిన క్వశ్చన్స్ మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అఫైర్స్ అనేవి లీగల్ అని చెప్పి కొన్నిసార్లు మేము వింటున్నాం. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
వాస్తవంగా ఇదొక విచిత్రమైన టాపిక్ అండి.
టాపిక్ నిజంగానే ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అఫైర్స్ అనేవి లీగల్ అంటే ఇంకా లిమిట్స్ ఉండవు కదా. మరి అది
ఇక్కడ సుప్రీంకోర్టు ఇట్లాంటి కేసులన్నింటినీ పరిగణలోకి తీసుకొని కొన్ని జడ్జిమెంట్స్ ఇచ్చిందండి. లివింగ్ రిలేషన్‌షిప్ అంటే సహజీవనాన్ని చట్ట పరిధిలోకి తీసుకురాలేదు. అంటే సో ఎవరైనా ఒకరితో లివింగ్ రిలేషన్‌షిప్ ఉన్నప్పుడు వారిద్దరికి, మగ ఆడకు వారిద్దరికి కూడా ఇష్టమైతే సో ఆ రిలేషన్‌షిప్‌కి చట్టబద్ధత ఉంది. అంటే ఎవరు కూడా ఒకరిపైన కేసెస్ పెట్టుకోవడానికి కానీ అలాంటివి కానీ ఏం లేదు. అంటే సమాజం దృష్టిలో కూడా ఓకే, లివింగ్ రిలేషన్‌షిప్ అనేది లైక్ వెస్టర్న్ కల్చర్ లాగా తప్పేం లేదు అనేది ఒక విధంగా వచ్చే మెసేజ్ లాగా మనకు ఆ జడ్జిమెంట్ ఉందన్నట్టు యాక్చువల్గా. కానీ లివింగ్ రిలేషన్‌షిప్ దాంట్లో కూడా కొన్ని ఆ లివింగ్ రిలేషన్‌లో ఉన్న వారికి కూడా చట్టంలో ఉన్న కొన్ని అంశాలు అట్రాక్ట్ అవుతాయి. ఇప్పుడు సహజీవనం చేయొచ్చుగా అని చెప్పేసి పూర్తిగా ఇల్లీగల్ కాంటాక్ట్స్‌ని ఎంకరేజ్ చేస్తూ ఎక్కడ కూడా ఉండదు. ప్రాస్టిట్యూషన్ రిలేటెడ్, తర్వాత ట్రాఫికింగ్, తర్వాత చైల్డ్ అబ్యూజ్, వీటన్నిటికి కూడా చట్టంలో కఠినమైన శిక్షలు ఉన్నాయి. సో లివింగ్ రిలేషన్‌షిప్ అనేది డిఫరెంట్ టాపిక్ యాక్చువల్గా. అది అన్నిటికి మనం ఆపాదించలేము.
లివిన్లో ఉన్నప్పుడు ఒకవేళ బేబీ కలిగితే వాళ్ళిద్దరికి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు ఒక సహజ సంబంధంలో లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఈరోజు మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పెళ్లి కాకముందే పిల్లల్ని కంటున్నారు. హిందీలో కానీ తెలుగులో ఉన్న ఫిల్మ్ యాక్టర్స్ కానీ స్పోర్ట్స్ పర్సన్స్ కానీ పెళ్ళి అవుతలేదు వాళ్ళకి, కానీ వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఖచ్చితంగా కలిగే సంతానానికి తండ్రి అతనే అవుతాడు, తల్లి ఆమె అవుతుంది.
Biological parents.
Biological పేరెంట్స్గా పరిగణించబడతారు. వారికి పిల్లలకు ఏ విధమైన చట్టపరంగా వస్తాయో అన్ని హక్కులు వాళ్ళకు పేరెంట్స్ నుంచి వచ్చే హక్కులు పిల్లలు ఆ పిల్లవాడికి కానీ ఆ పాపకు కానీ వాళ్ళే తల్లిదండ్రులుగా పరిగణిస్తారు. వారికి అన్ని హక్కులు ఉంటాయి ఆ పాపకు.
సో ఒకవేళ లివిన్లో బాబు బేబీ కలిగితే ఇద్దరు కూడా ఎవరు వాళ్ళని బేబీని వాళ్ళ దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే మ్యారేజ్ అవ్వకముందు అలాగా. సో ఎవరి దగ్గర బేబీని ఉంచుతారు లీగల్గా?
ఇప్పుడు సో అది లీగల్ ఇల్లీగల్ క్వశ్చన్ కదండి, అది మోరల్కి రిలేటెడ్ క్వశ్చన్. పిల్లలు కన్న తర్వాత తండ్రి దగ్గర ఉండాలా తల్లి దగ్గర ఉండాలా అనేది సో బయాలజికల్ ఫాదర్ పేరెంట్స్ కాబట్టి వాళ్ళు నిర్ణయించుకోవాలి యాక్చువల్గా. సో పిల్లల భవిష్యత్తు కొరకు బాబును ఎవరి దగ్గర ఉంటే బావుంటది, లేదా కలిసి వాళ్ళని పెంచాలనేది. సో, కోర్టు గాని ఏది కూడా వీళ్ళ దగ్గర ఉండాలా, వాళ్ళ దగ్గర ఉండాలా, ఉండొద్దు, ఉండొద్దు అనేది ఎటువంటి చట్టంలో అటువంటి ఏమి కూడా లేవు.
ఒకవేళ ఇద్దరు కూడా మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోము అంటే అప్పుడు ఎలాంటివి అప్లికేబుల్ అవుతాయి?
ఇప్పుడు ఫారిన్ కంట్రీస్‌లో అయితే కొన్ని ఆర్ఫన్ హోమ్స్ ఉంటాయండి. ఏమంటే పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళని వదిలేస్తే ఆ పిల్లల్ని ప్రభుత్వమే పెంచి పెద్ద చేస్తుంది.
పిల్లలు కన్నాక లివిన్‌లో పిల్లలు కన్న తర్వాత ఇద్దరు కూడా ఆ బేబీ రెస్పాన్సిబిలిటీ నాకొద్దు, నాకొద్దు అనుకుంటారు.
రిలేషన్‌కి హ్మ్.
ఆ టైంలో వాళ్ళు వద్దు అనుకోవడానికి రైట్ ఉందా వాళ్ళకి?
ఇప్పుడు జనరల్‌గా చెప్తున్నా.
ఆ!
వద్దు కావాలనుకునేది ఏముండదు. వదిలేసిపోవడమే.
హుహు.
రైట్, రాంగ్ అనేది ఏముంటది? కన్నరా వదిలేసిపోయిండ్రు అంతే. సో, వాళ్ళని ఎవరు పట్టించుకో అసలు ఎవరికి తెలవదు కూడా కదా!
అప్పుడు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ అన్నా తీసుకుంటారా? అసలు లివిన్ అనేది మన యొక్క భారతీయ సంస్కృతిలో దేంట్లో కూడా ఎక్కడ కనిపించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటికి పర్మిషన్ ఇవ్వడం, నెక్స్ట్ జనరేషన్‌కి ఎలాంటి మెసేజ్ ఇవ్వడం? దీని మీద ఎలాంటి
మంచి క్వెషన్ అండి. ఎందుకంటే వాస్తవంగా భారతీయ సంస్కృతి అనేది ప్రపంచ దేశాలకు ఆదర్శనీయమైంది.
హ్మ్. హ్మ్.
మన కుటుంబ వ్యవస్థ అనేది మన దేశంలో ఉన్నట్టుగా ఎక్కడ అమెరికాలో గాని, పాశ్చాత్య దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కడ కూడా మీకు కుటుంబ వ్యవస్థ ఇంత పటిష్టంగా గాని, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అసలు లేదు. మన కుటుంబ వ్యవస్థలో మన ఐదర్ హిందూ కల్చర్‌లో గాని, ముస్లిం కల్చర్‌లో గాని, తదితర మతాల కల్చర్‌లలో భారతదేశంలో స్త్రీకి చాలా గౌరవం ఉంది. స్త్రీకి సంబంధించి తర్వాత మ్యారేజ్ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, పిల్లలు వాళ్ళని పెంచడం, పోషించడం, ఒక స్థాయికి తీసుకురావడం, వాళ్ళ కలలను సాకారం చేసే భాగంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. సో, పిల్లల్ని స్కూలుకి తీసుకుపోయే కానుండి వాళ్ళని ఒక స్థాయికి తీసుకొచ్చి పెళ్లి చేసేంత వరకు కూడా తల్లిదండ్రులు వాళ్ళకి సపోర్ట్‌గా ఉంటారు. కానీ ఇక్కడ ఈ లివ్ ఇన్ రిలేషన్‌తో వచ్చే కొన్ని సమస్యలేందంటే, సంబంధం అనేది అక్రమ సంబంధంగా భావించబడుతుంది. సో, వాళ్ళకి కలిగే సంతానం గాని, ఆ సంతానం తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏందని గాని, వాళ్ళకు కుటుంబ వ్యవస్థ ఉంటుందా లేదా అనేది ప్రశ్నార్థకం. సో, తల్లిదండ్రులు చూసిన వివాహము, తర్వాత వాళ్ళకి పుట్టే పిల్లలు, తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఇవన్నీ కూడా ఒక సక్రమమైన మార్గంలో ఉంటది. ఒక ఆదర్శనీయంగా ఉంటుంది. ఈ లివ్ ఇన్ రిలేషన్‌లో ఉండే సంబంధాలు గాని, దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ గాని, తర్వాత అక్కడ అమ్మాయి గాని, అబ్బాయి గాని పడే ఇబ్బందులు, బాధలకు సంబంధించి చట్టపరంగా కూడా కొన్ని చర్యలు తీసుకునే అవకాశం లేని పరిస్థితులు ఉంటాయన్నట్టు అలాంటి లివింగ్ రిలేషన్‌లో. సో, కాబట్టి లివింగ్ రిలేషన్ అంత సక్సెస్‌ఫుల్‌గా ఉండదు. ఎందుకంటే కొన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని కోర్టు ఆ విధమైన తీర్పు ఇచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రమే. దాన్ని ప్రతి సమస్యకు గాని, ప్రతి ఒక్క అంశానికి మనం ఆపాదించలేము.
అసలే మనకు సంబంధం లేనటువంటి, మన కల్చర్ కానటువంటి ఒక లివిన్ అనే ఒక థీమ్‌ని తీసుకొచ్చి దానికి పర్మిషన్ ఇవ్వడం వల్ల ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సొస్తది ఇన్ ఫ్యూచర్ మనం?
ఖచ్చితంగా ఇదేంటంటే ఇప్పుడు మీరు కొన్ని హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్‌లో పేరెంట్స్ పిల్లల్ని డిస్ట్రిక్ట్స్ నుంచి గానీ, విలేజెస్ నుంచి గానీ చదువు కొరకు హైదరాబాద్‌కి పంపించడం జరుగుతుంది.
హ్మ్.
తర్వాత వాళ్ళు కొన్ని కోర్సెస్ చేయడము, లేకుంటే జాబ్స్ చేయడము. Till marriage, education to marriage వరకు ఒక 20 to 30 years in between 10 years. కొన్ని మంచికో చెడుకో కొన్ని కారణాల వల్ల కొన్ని సంబంధాలు ఏర్పడుతుంటాయి, రిలేషన్స్. ఆ రిలేషన్స్ అవి మ్యారేజ్‌కి కొన్ని దారితీస్తాయి. 90% దారితీయవు. ఒక 10% మ్యారేజ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ అమ్మాయి గాని, అబ్బాయి గాని ఒక భవిష్యత్తుకు సంబంధించిన విషయాలను పక్కకు పెట్టి ఇలాంటి లివింగ్ రిలేషన్‌లో ఎర్లీ ఏజ్‌లో ఎంటర్ అయినప్పుడు, సో దానివల్ల శారీరకంగా గానీ, మానసికంగా గానీ వాళ్ళ యొక్క భవిష్యత్ గోల్‌కి గానీ డిస్టర్బెన్స్ జరిగే అవకాశం ఎంతో ఉంటుంది. సో ఈ లివింగ్ రిలేషన్ ఉంది కదా, దీన్ని చట్టబద్ధత ఉంది కదా అని చెప్తూ మనం మన యొక్క సంస్కృతిని తర్వాత మనం మన యొక్క కట్టుబాట్లని వదిలి ముందుకు పోలేం. కాబట్టి సో లివింగ్ రిలేషన్ వలన లాభాల కంటే కొద్దిగా నష్టమే ఎక్కువ సమాజానికి వచ్చే అవకాశం ఉందని నేను చెప్తాను.
యాజ్ ఏ హైకోర్టు అడ్వకేట్గా మీకే తెలుస్తుంది ఇంత నెగిటివ్, ఇంత రిపీట్, ఇంత నెగిటివిటీ ఉందేమో అని చెప్పేసి, కొంచెం ఎక్కువ నెగిటివిటీ ఉందని తెలుస్తుంది. కానీ ఇది హైకోర్టుకి తెలియదు అంటారా? నెగిటివిటీ ఎక్కువ ఉంది, దీనికి పర్మిట్ చేయకూడదు మనమని.
ఇప్పుడు ఇక్కడ లివింగ్ రిలేషన్‌షిప్‌లో మీరందరూ ఉండండి అని కోర్టు ఎక్కడ చెప్పదు. ఎలా ఉంటుందంటే అలాంటి సంబంధాలలో కోర్టు జోక్యం చేసుకొని కోర్టు సమయాన్ని కానీ, తర్వాత లా అండ్ ఆర్డర్‌కి సంబంధించిన సమయాన్ని వృధా చేస్తూ మిగతా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కానీ దీనిపైన సమయం కేటాయించి ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే పర్సనల్ రిలేషన్ని, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని కానీ, ఫర్దర్ రిలేషన్ని మనము ఒక అక్రమ సంబంధంగానో సక్రమ సంబంధంగానో చూస్తూ కాలయాపన చేయొద్దనే ఉద్దేశంతో వాళ్ళిద్దరికి ఇష్టమైనప్పుడు సో థర్డ్ పర్సన్కి వచ్చే ఇబ్బంది ఏంటి అనే ఒక కోణంలో ఇచ్చిన జడ్జిమెంట్ అది యాక్చువల్గా. అంతేగాని లివింగ్ రిలేషన్షిప్ లీగలైజ్ అయింది తర్వాత ఎవరైనా దీన్ని ఫాలో కావాలి అని ఇచ్చిన జడ్జిమెంట్ కాదు. కాకపోతే మనకు మీడియా కానీ మిగతా సంస్థలు కానీ ఏమవుతుందంటే ఈ యొక్క జడ్జిమెంట్ కానీ ఇది ఒకటి కరెక్ట్గా అర్థం చేసుకోకపోవడం వల్ల లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూ అక్రమ సంబంధాలు పరాయి వ్యక్తితో, పరాయి స్త్రీతో ఉంటే తప్పేం లేదనుకుంటారు, కానీ అది తప్పు.
ఒకవేళ లివిన్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి మధ్యన ఏదన్నా ఫర్దర్గా ఇష్యూ అయినా ఎలాంటి లీగల్ యాక్షన్స్ అనేవి అప్లికేబుల్ అవుతాయి వాళ్ళకి?
ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఇప్పుడు కొన్ని మనకు పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు భార్యాభర్తల మధ్యలో వచ్చేసాం, వాళ్ళకు యాక్చువల్గా వాళ్ళ కోర్టుని కానీ పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ వేరే ఒక స్వచ్ఛంద సంస్థలను ఆశ్రయించే అవకాశం ఉంది. వారు ఒక భార్య భర్తపై 498A case కానీ ఏదైనా సపరేట్గా ఉన్నప్పుడు తనకు కొద్దిగా ఆర్థిక సహాయం కావాలని తను మెయింటెనెన్స్ కేసు కానీ, తర్వాత అత్తగారింటి దగ్గర కొంత ఇబ్బందులు వాళ్ళకి సంబంధించిన బంధువులతో కానీ ఉన్నప్పుడు డొమెస్టిక్ Violence కేసులు కానీ ఇవన్నీ పెట్టుకునే అవకాశం ఉంటుంది.
Domestic violence.
ఇక్కడ ఒక చట్టబద్ధత లేని రిలేషన్షిప్ ద్వారా వీరు ఒక ఇవన్నీ సెక్షన్స్ని ఉపయోగించుకుంటూ కేసులు పెట్టే అవకాశం లేదు చట్టంలో. కాబట్టి సో, లివింగ్ రిలేషన్‌షిప్ చట్టబద్ధత కలగాలంటే ఖచ్చితంగా మ్యారేజ్ జరగాలి. మ్యారేజ్ అయినప్పుడు ఆ marriage card and marriage provisions అనేవి మ్యాండేటరీ అన్నట్టు, ఈ సెక్షన్స్‌ని ఆపాదించాలంటే.
ఓకే. ఇద్దరు ఇష్టపడి లివింగ్‌లో ఉన్నప్పుడు ఒకళ్ళు మ్యారేజ్ ప్రపోజల్ పెట్టి ఇంకొకళ్ళు రిజెక్ట్ చేస్తే, ఈ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టిన వాళ్ళు నన్ను ఇలా రిజెక్ట్ చేశారు అని కేస్ పెట్టేది ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయా కేస్ పెట్టడానికి?
హ్మ్. అదే అండి. ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఏముందనేది ఎవరికీ తెలియదు.
హ్మ్.
సపోజ్ ఇద్దరు లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉంటూ ఆమె వెళ్ళి అతని పైన ఒక కేస్ పెట్టమని అన్నది సపోజ్. అయినప్పుడు అతను ఆమె పైన ఎటువంటి ఇబ్బందులకు గురి చేశాడు అనే దాని మీదనే ఇక్కడ ఆధారపడి ఉంటది. ఆమెను ఏదైనా ఫిజికల్, మెంటల్ హెరాస్మెంట్ చేస్తే ఆ హెరాస్మెంట్ రిలేటెడ్ కేసెస్ ఆమె పెట్టొచ్చు. కానీ మ్యారేజెస్ రిలేటెడ్ తర్వాత వాటికి సంబంధించి మాత్రము ఆమె కేసెస్ పెట్టుకునే అవకాశం లేదు.
అయితే లేదు. మ్యారేజ్‌లో ఎలాంటి లీగల్ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయో అవన్నీ లివిన్‌లో అప్లికబుల్ అవ్వవు.
అవ్వవు.
అవ్వవు. ఓకే. నేను రీసెంట్‌గా ఒక స్టోరీ విన్నాను సార్. అది మన హైదరాబాద్ చుట్టుపక్కలే జరిగింది. ఒక అమ్మాయి లివిన్‌లో ఉండి ఒక హాస్టల్ పక్కన బేబీ కన్న తర్వాత హాస్టల్ పక్కన పడేసి ఎళ్ళిపోయింది. ఆ చిన్న పసి పాపని. సో, అలాంటి దారుణాలన్నీ జరుగుతున్నాయి. లివిన్‌కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే వీటన్నిటికి కారణం అంటారా?
ఇప్పుడు అలాంటి పనులు చేసే వాళ్ళందరూ కూడా అన్‌ఎడ్యుకేటెడ్ ఏముండరు. ఈరోజు లిటరసీ రేట్ పెరిగింది. సమయం పట్ల అందరికీ అవగాహన పెరిగింది. అవగాహన. ముఖ్యంగా స్త్రీలకు కూడా చాలా అవేర్‌నెస్ ఉంది. తెలివిగల వాళ్ళు. ఒక రిలేషన్‌షిప్‌లో కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ రిలేషన్‌షిప్ పిల్లలు కనేదాకా పోయిందంటే, సో, ఆమె కూడా ఎంతో కొంత ఆ రిలేషన్‌షిప్ పైన ఇష్టం ఉండి ఉంటది. సరే, తదితర కారణాల వల్ల ఆమె అక్కడ ఆ సందర్భంలో ఎందుకు ఆ పాపను అక్కడ వదిలేసిపోయారో మనకు తెలియదు. సో, అలా చేయకూడదనేది నేను చెప్తానండి.
అండ్ న్యూస్ ప్రకారం వచ్చిందిది.
ఎందుకంటే హ్మ్.
ఇది న్యూస్‌లో క్లారిటీగా వాళ్ళు మొత్తం ప్రొసీజర్ అంతా నడిపిన తర్వాత స్టేట్మెంట్ ఇది. ఇద్దరు లివిన్‌లో ఉన్నారు. వాళ్ళిద్దరికి లివిన్‌లో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ తర్వాత ఇంకా ఆ అమ్మాయి రెస్పాన్సిబిలిటీ నుండి తప్పించుకోవడానికి కనేసిన తర్వాత పాపని అలాగ పడేసి ఎళ్ళిపోయారు. మాక్సిమం మనం హాస్పిటల్స్‌లో చూసుకున్నట్లయితే గవర్నమెంట్ హాస్పిటల్ సమ్‌వేర్ ఎక్కడైనా అబోర్షన్ కేసెస్‌లో వీటి యొక్క కేసెసే ఎక్కువ పెరిగిపోయినాయి. లివిన్‌లో ఉండి అబోర్షన్ కేసెస్ అనేవి.
కరెక్ట్. వాస్తవం మీరన్నది. అబార్షన్ కేసెస్ చానా పెరిగిపోతున్నాయి. ఈ ఇల్లీగల్ రిలేషన్‌షిప్ వల్ల, ప్రీ మ్యారిటల్ రిలేషన్‌షిప్ వల్ల.
హ్మ్.
సో, ఖచ్చితంగా అమ్మాయిలకు గాని, అబ్బాయిలకు గాని, చదువుకునే వారికి గాని ఇదొక ఎడ్యుకేషన్ అనేది జరగాల. ఈ యొక్క ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల చట్ట పరిధిలో ఎటువంటి శిక్షలుంటాయి? చట్ట ప్రకారం ఇది నేరమా? కాదా? తర్వాత చదువుకునే క్రమంలో భవిష్యత్తుని నిర్మించుకునే క్రమంలో వాళ్ళు ఇలాంటి వాటికి బానిసలైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క భవిష్యత్తు పైన దెబ్బ పడుతుంది. అది వారి భవిష్యత్తే కాదు, ఈరోజు యువత అనేది భారతదేశానికి భవిష్యత్తు లాంటి వాళ్ళు. సో, వాళ్ళే సరిగ్గా ముందుకు వెళ్ళకపోతే సక్రమ మార్గంలో ఖచ్చితంగా మన ఇండియా లెవెల్‌లో కూడా అది ఎఫెక్ట్ ఇస్తది. కాబట్టి మనం వెస్టర్న్ కల్చర్‌ని ఆపాదించుకోవాలి.
వెస్టర్న్ కల్చర్‌ని ఎక్కువ ఫాలో చేస్తూ
కానీ గుడ్ తీసుకొని బ్యాడ్‌ని వదిలేయాలి.
హ్మ్.
బ్యాడ్ తీసుకొని గుడ్‌ని ఫాలో కాకపోతే కష్టం.
గుడ్‌ను వదిలేస్తున్నారు.
కాబట్టి వెస్టర్న్ కల్చర్‌లో ఉండే గుడ్‌ని అట్రాక్ట్ చేసుకోవాలా. సో, ఆ కల్చరు.
టెక్నాలజీ వైస్‌గా అటు వెళ్ళాలి. ఎడ్యుకేషన్ అదంతా అటు. కానీ వీళ్ళు మనకున్న కల్చర్‌ని వాటిని మొత్తం అన్నిటిని తీసేసి
సో, వాస్తవంగా ఈ IT industry develop అయిన తర్వాత 90s, 2000స్‌లో ఈ యొక్క వెస్టర్న్‌కి సంబంధించిన కల్చర్ తర్వాత వాళ్ళతో కలిసి పనిచేయడం, వాళ్ళ టైమ్ జోన్‌లలో పనిచేయడము, తర్వాత వాళ్ళ యొక్క కల్చర్ బై డిఫాల్ట్ తెలియకుండానే మనలో మన కల్చర్‌లో మర్జ్ అవుతూ వస్తుందన్నట్టు. సో, సేమ్ టైమ్ మన ఇండియా కల్చర్ కూడా చాలా గొప్పది. మన కల్చర్‌ని మనం ఫాలో అవుతూ వెస్టర్న్ కల్చర్‌కి సంబంధించిన ఏదైనా మంచి ఉంటే అందులోంచి తీసుకుంటే తప్పేం లేదు.
ఏం తప్పులేదు. ఒకవేళ ఇద్దరు లివిన్‌లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి ఎలాంటివి బాధ్యతలు అనేవి అప్లికేబుల్ అవుతాయి?
ఇప్పుడు బాధ్యతలు ఎవరి గురించి ఒకరి పట్ల ఒకరి బాధ్యత, లేకుంటే వాళ్ళ ద్వారా పుట్టిన పిల్లలకు బాధ్యత.
ఒకరి నుంచి ఒకరి బాధ్యత అంటే లివిన్‌లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా వచ్చి వీళ్ళ ఫ్యామిలీతో క్వశ్చన్ చేయడానికి ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయా?
లేదండి. ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్ అనేది వాళ్ళ గోప్యంగా మెయింటైన్ చేసే అవకాశం ఉంటది. పేరెంట్స్‌కి, తల్లిదండ్రులకి చెప్పి ఆ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నామని ఎంతమంది ఆ రిలేషన్‌షిప్‌లో అలా కంటిన్యూ అవుతారు. ఖచ్చితంగా ఏ పేరెంట్స్ అయినా ఇలాంటి రిలేషన్‌షిప్‌ని ఎవరు ఎంకరేజ్ చేయరు. సో, దాంతో పాటు దాని నుంచి వచ్చే కాన్సిక్వెన్సెస్ ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. సో, అది దాని భవిష్యత్తులో వచ్చే అనర్థాల కంటే ముందే దాన్ని సరిదిద్దుకొని ఎవరి ప్లేస్‌లో వాళ్ళు సక్రమంగా ఉంటే మంచిదని అనుకుంటా.
ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కొన్ని అఫైర్స్ పెట్టుకుంటారు వీళ్ళు. వైఫ్ కానీ వేరే ఒకరితో, హస్బెండ్ వేరే ఒకరితో అఫైర్స్ పెట్టుకొని ఈ మధ్య ఎక్కడైనా లాడ్జ్ల దగ్గర వేరే వాళ్ళ వైఫ్తో వేరే వాళ్ళ హస్బెండ్తో ఇలా దొరికిపోయిన కేసెస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ ఏంది సార్? ఇవన్నిటికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టేనా?
లేదు లేదు. ఇవన్నీ కూడా ఇల్లీగలే అండి. ఇప్పుడు యాక్చువల్‌గా నాలుగు గోడల మధ్యల ఎన్నో చూస్తున్నాం మనం కూడా.
అంటే నేను సమ్వేర్ విన్నాను.
నాలుగు గోడల మధ్యలో జరిగేదానికి ప్రూఫ్స్ ఏమి ఉండవన్నట్టు యాక్చువల్‌గా. ఆ లివింగ్ రిలేషన్‌షిప్ అర్థమైందంటే ఇప్పుడు ఆ స్త్రీ పోయి నాకు పురుషుడు ఇలా ఇబ్బంది పెట్టిండు అని చెప్తే గాని అది ఇల్లీగల్‌గా అది ఒక ఇబ్బందికరమైన అంశంగా పరిగణించబడదు చట్టం. కాబట్టి ఇక్కడ థర్డ్ పర్సన్ ఎళ్లి ఒక భార్యాభర్తల లేకుంటే ఇద్దరు ఫ్రెండ్సా, ఇద్దరు వ్యక్తుల మధ్యలో వెళ్ళి క్వెషన్ చేసే అధికారం లేదు. మీరు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, ఇది కరెక్ట్ తప్పు అనేది. సో, ఎవరైతే అందులో ఉన్నారో వాళ్ళకి ముందు వాళ్ళ విజ్ఞతకే కోర్టు వదిలేసిందన్నట్టు. మంచి చెడు ఏందని నిర్ణయించుకొని వాళ్ళు ఎలా ఉండాలి, ఎట్లా సక్రమ మార్గంలో ఎలా ఉండాలనేది వాళ్ళు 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 నిర్ణయించుకోవాలి.
ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు సార్. ఆ ఒక వైఫ్ వేరే ఒక అతనితో ఎఫైర్ పెట్టుకుంది. ఈ హస్బెండ్ కేసు పెట్టడానికి వెళ్ళినప్పుడు ఆ కేసు అనేది సక్సెస్ అవుతుందా? అంటే ఫర్దర్గా వెళ్తుందా లేకపోతే కొట్టివేయబడుతుందా?
ఇప్పుడు వైఫ్ ఎళ్లి మా ఆయన ఇంకొకరితో సంబంధం పెట్టుకున్నాడని అన్నారనుకోండి భర్త. సో, భార్య వాళ్ళ భర్త గాని, ఇంకొక లేడీ గాని ఎవరైతే రిలేషన్‌షిప్‌లో ఉన్నారో ఆమె వాళ్ళ ఇద్దరు కూడా ఒప్పుకోరు. మేము అలాంటి రిలేషన్‌షిప్‌లో లేమని చెప్తారు. సో, అది ప్రూవ్ చేసే అవకాశం కూడా లేదు. కాబట్టి సో, అక్కడ ఎక్కడ కూడా లీగల్‌గా వాళ్ళు బైండ్ కారు.
ఒకవేళ ప్రూవ్ చేస్తే యాక్షన్ తీసుకుంటారా? Anti action?
లేదండి. ప్రూవ్ చేసే అవకాశం టెక్నికల్‌గా ఎక్కడ కూడా లేదన్నట్టు.
ఓకే. సో సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లివ్ ఇన్ అండ్ వేరే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎఫైర్స్ అనే వాటికి ఎక్కువ ఎంకరేజ్ చేయకండి. ఒకవేళ ఒక తప్పుని ఒకరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అంటే అది ఒప్పైపోదు. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ యొక్క విజ్ఞతతో ఆలోచించి ఒక మంచి మార్గంలో మిమ్మల్ని చూసి చాలామంది నడుచుకుంటారు. కాబట్టి మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ అవ్వకపోయినా పర్లేదు, కానీ వర్స్ట్ ఎగ్జాంపుల్ మాత్రం అవ్వకూడదు. Thank you so much.